Welcome to Swatantra. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwa Rahasyam. పసివాడి నుండి మేధావి వరకు ప్రతి వాడికి ఒక డౌట్, అసలు తొలి మానవుడు ఎలా పుట్టాడు? ఆకాశం, నక్షత్రాలు, గ్రహశకలాలు, బ్లాక్ హోల్స్, ఇన్ఫినిటీ, అనంత విశ్వం, ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? వీటిని క్రియేట్ చేసింది ఎవరు? వాటన్నింటి మాట ఎలా ఉన్నా ఎర్త్పై మన బర్త్ని బెర్త్ని కన్ఫర్మ్ చేసింది ఎవరు? జీవరాశికి స్క్రీన్ ప్లే రాసిన తొలి రైటర్ ఎవరు? జీవరాశి మనకి డైరెక్ట్ చేసే లీడర్ ఆఫ్ గాడ్ ఎవరు? ఈ విషయాల కోసం అనేక దేశాల శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. మరి మనల్ని సృష్టించిన గాడ్ కేర్ ఆఫ్ అడ్రస్ దొరికిందా? దొరికితే అదెక్కడా?
విశ్వగమనంలో చీకటి వెలుగుల ఘర్షణలు, ఖగోళాల్లో నిగూఢంగా దాగిన కల్లోలాలు, దిగంతాల లోతుల్లో అనంత రహస్యాలు, అమాంతం భూమిపై ఎగసిపడే సంద్రాలు, నమ్మకంగా ముంచే ప్రళయాలు, నిప్పులు ఎగజిమ్మే అగ్ని పర్వతాలు, సలసల కాగే మట్టి దిబ్బలు, బురద సంద్రాలు, కారు చీకట్లలో పెల్లున పేలే వెలుగు గోళాలు, ఇవన్నీ జీవి పుట్టుక కోసం ప్రకృతి పడ్డ పురిటి నొప్పులు. ఇన్ని అవాంతరాల మధ్య ఊపిరి పోసుకున్న తొలి ప్రాణం ఎక్కడా? భూమిపై జీవరాశి ఉనికికి కారణమైన శక్తి ఏది? క్రమ పరిణామ వికాసంలో జీవరాశి పుట్టిందా? జీవకోటిని పుట్టించిన సృష్టికర్త ఎవరు? సైన్స్ జీవిని ఆవిష్కరించగలదా? సైన్స్ నిజమా? దేవుడు నిజమా?
ఆధునిక సైన్స్కి అంతుపట్టని పదార్థ విజ్ఞానం మన ప్రాచీనులకి ముందే తెలుసా? జీవరాశి ఉనికి నేలపై ఏర్పడ్డానికి గల కారణం ఏంటి? ఇది గాడ్ క్రియేషనా? దీని వెనుకున్న బ్లాక్ మ్యాజిక్ ఏంటి? భూమిపై జీవరాశి పుట్టడానికి గల మిస్టరీలోని కిటుకేంటి? అసలు మట్టికి మనిషికి సంబంధం ఏంటి? భూమిపై జీవావిర్భావం గురించి సైన్స్ ఏం చెబుతోంది? నమ్మకం గొప్పదా, సైన్స్ గొప్పదా? రెండింట్లో ఏది గెలుస్తుంది? Let's come to the story.
ఆధునిక కాలంలో సైన్స్ కాలం కంటే వేగంగా మార్పును తీసుకొచ్చింది. మనిషి జీవితంలో మూడొంతులు సైన్స్ టెక్నాలజీనే ఆక్రమించింది. అంటే మనిషి నిత్య జీవితంలో అనుభవిస్తున్న సౌకర్యాలన్నీ సైన్స్ ద్వారా మాత్రమే సాధ్యమయ్యాయనేది ఎవరూ కాదనలేని నిజం. వాస్తవానికి కంటికి కనిపించేది కూడా అదే. సరిగ్గా ఈ నేపథ్యంలో కంటికి కనిపించని ఎన్నో సత్యాలు మనిషిని వెంటాడుతున్నాయి. ఆ సత్య శోధనలో మనిషి అలుపెరగని కృషిలో భాగంగా ఆ అడుగులు ఒక నిజం వైపే పడుతున్నాయా, మనిషి బతుకును నట్టేట ముంచే అబద్ధం వైపు పడుతున్నాయా? అర్థం కాని ఓ పద్మ వ్యూహంలో మనిషి ప్రయాణం సాగుతోంది. ఇది ఆపడం సాధ్యం కాదు, ఆగే అవకాశమూ లేదు. మరి మనిషి తనను తాను ధ్వంసం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడా? మళ్ళీ మనిషి పుట్టాలంటే సాధ్యమయ్యే పనేనా? అసలు ఈ మట్టిపైన మనిషి అవసరం ఏముంది? ప్రకృతి ఏ అవసరం లేకుండా దేన్ని సృష్టించదని మేధావులు, శాస్త్రవేత్తలు స్పష్టంగా చెబుతున్నారు. 19వ శతాబ్దంలో స్టీమ్ ఇంజిన్ ఆవిష్కరణతో సైన్స్ మొదలైంది. ఇది థర్మోడైనమిక్స్ శాస్త్రవేత్తల పరిశోధనకు ఫలితం. మరో 80 ఏళ్ల తర్వాత లాస్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ మ్యాగ్నెటిజం మీద భౌతిక శాస్త్రవేత్తల పరిశోధనలు రేడియో, టీవీ వంటి సాధనాల సృష్టికి తోడ్పడింది. ఇది విద్యుత్ యుగాన్ని ప్రారంభించింది. మరో 80 ఏళ్ల తర్వాత భౌతిక శాస్త్రవేత్తల ట్రాన్సిస్టర్, లేజర్ మీద పరిశోధనలు GPS system, space programmes వంటి పలు అద్భుతమైన ఫలితాలకు దారితీసింది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఉత్పత్తిలో మొదటి తరం స్టీమ్ పవర్, రెండో తరం విద్యుత్, మూడో తరం కంప్యూటర్స్ ఆవిష్కృతమయ్యాయి. మరి 21వ శతాబ్దంలో నాలుగో తరం కథేంటి? పరమాణువుల స్థాయిలో science, artificial intelligence, nano technology, biotechnology ఇవే భవిష్యత్తు తరాల సంపదకు ఆధారమై నిలుస్తాయి. అంతేకాదు, డిస్కవరీ ఛానల్లో 2050 తర్వాత నెక్స్ట్ వరల్డ్ ఎలా ఉంటుందో సిరీస్గా తీశారు. ఇంత అభివృద్ధి సాధిస్తున్న మనిషి భూమిపై జీవం పుట్టుకకు కారణం పట్టుకోలేకపోయాడా? అదిగో సరిగ్గా అక్కడే సైన్స్ ఒక్కసారిగా ఆలోచనలో పడింది. ప్రస్తుతం ఉన్న ప్రపంచ భౌతిక శాస్త్రవేత్తల్లో మిచియోకాకు నిస్సందేహంగా అత్యంత తెలివైన శాస్త్రవేత్తల్లో ఒకరు. ఆయన విశ్వాన్ని సృష్టించిన దేవుడిని విశ్వసిస్తానని బహిరంగానే పేర్కొన్నాడు. స్టీఫెన్ హాకింగ్ దేవుడనే భావన ఒట్టి భ్రమ అని కొట్టిపారేశాడు. డార్విన్ సృష్టి అంతా క్రమ పరిణామ వికాసమేనని, భూమిపై జీవరాశిని ఏ గాడ్ క్రియేట్ చేయలేదని స్పష్టంగా చెప్పాడు. ఎవరు ఎన్ని చెప్పినా మరి భూమి మీద జీవరాశి ఎలా పుట్టింది?
అనే ప్రశ్నకు సరైన సమాధానం మాత్రం ఇప్పటికీ దొరకలేదు. దేవుడి కేర్ ఆఫ్ అడ్రస్ పట్టుకుందామని హాబుల్ టెలిస్కోప్స్తో ఇప్పటికీ శాస్త్రవేత్తలు గాలిస్తూనే ఉన్నారు. సూపర్ పవర్లకి వల పన్నుతారు. అది మన ఆలోచనలను పసిగడుతుందా? మన ఆశలను ఆవిరి చేస్తుందా?
ఒక భారీ మట్టి ముద్ద అనంతమైన విశ్వంగా విస్తరించడానికి మధ్య ఏం జరిగింది? కోటాను కోట్ల గ్రహాలు ఒక నిర్దిష్ట కక్షలో తిరిగే చలనాల నియమం ఎలా కుదిరింది? అనంత జీవకోటి పుట్టిన ఈ భూమి మట్టిలా ఏర్పడడానికి ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలు పట్టింది? అసలు భూమిపై జీవం ఎలా పుట్టింది? ఇది సైన్స్కి అంతు పట్టని ఒక మిస్టరీ. పదార్థం నుండి కాలం గడిచే కొద్దీ కాకతాళీయంగా జీవ పదార్థం ఏర్పడి ఉండవచ్చు. ఇది శాస్త్రవేత్తల అభిప్రాయం. కేవలం అభిప్రాయాలతో సంతృప్తి పడితే మనిషి ఇంత టెక్నాలజీని సాధించేవాడు కాదేమో. క్రమ పరిణామం ద్వారా సంక్లిష్టమైన జీవజాతులు ఏర్పడ్డాయని శాస్త్రవేత్తల అంచనాలే తప్ప సరైన రుజువులు లేవు. మరి జీవరాశి ఆవిర్భావానికి స్టార్టింగ్ ప్లేస్ ఎక్కడా?
నిర్జీవ పదార్థం నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు జీవం పుడుతుందని చెప్పే సిద్ధాంతాన్ని అబియోజెనెసిస్ అంటారు. కానీ ఈ సిద్ధాంతానికి ఇప్పటి వరకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు దొరకలేదు. ప్రస్తుతం ఇది ఒక ఊహాజనిత సిద్ధాంతం మాత్రమే. ప్రయోగశాలల్లో ఇంతవరకు శాస్త్రవేత్తలు ఒక్క జీవకణాన్ని కూడా సృష్టించలేకపోయారనేది వాస్తవం. లాస్ ఏంజల్స్కి చెందిన కాలిఫోర్నియా యూనివర్సిటీ పరిశోధకులు 2015 అక్టోబర్లో భూమి మీద జీవం 410 కోట్ల సంవత్సరాల క్రితమే ఆవిర్భవించిందని ప్రకటించారు. ఇది గతంలో ఊహించిన దానికంటే 30 కోట్ల సంవత్సరాల ముందు కాలం. 454 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడిన కొద్ది కాలానికి, అంటే సుమారు 44 కోట్ల సంవత్సరాల తర్వాత జీవం ఆవిర్భవించిందని ఈ శాస్త్రవేత్తల బృందం తెలిపింది.
పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతంలో లభించిన మ్యాగ్మా శిలల నుండి ఏర్పడిన 10,000కు పైగా జిర్కాన్లనే పదార్థాలను అధ్యయనం చేయడం ద్వారా భూరసాయన శాస్త్రవేత్తలు ఈ అంశాలను నిర్ధారించారు. భూమి ఏర్పడిన తొలినాళ్లలో దాదాపు ఇప్పుడున్నట్లుగానే ఉండేదని ఈ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి ఏర్పడిన తొలినాళ్లలో భూమి ఒక మరుగుతున్న గ్రహమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని కూడా తేల్చి చెప్పారు. భూమి ఏర్పడిన తర్వాత సరైన అనుఘటకాలు ఉండడం వల్ల జీవం త్వరగా ఆవిర్భవించిందని మాత్రమే తెలుస్తోంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు భూమి ఏర్పడిన తొలినాళ్లలో భూమి మీద జీవం పుట్టుకకు అనుకూలం కాని వాతావరణం ఉండేదని, ఆక్సిజన్ తక్కువగా వేడి వాతావరణం ఉండేదని, ఇప్పటి భూ వాతావరణానికి పూర్తిగా భిన్నమైన వాతావరణం ఉందని భావిస్తున్నారు. అలాంటి వాతావరణంలో అతినీలలోహిత కిరణాలు, ధార్మిక శక్తి మొదలైన వాటి ప్రభావం వల్ల అమైనో ఆమ్లాలు వంటి పదార్థాలు ఏర్పడ్డాయని, వీటి నుండి కాలక్రమేణా జీవ పదార్థంలో ముఖ్యాంశాలైన పదార్థాలు ఏర్పడి చివరకు జీవ పదార్థం ఏర్పడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కానీ భూమి ఏర్పడిన తొలినాళ్లలో ఉన్న పరిస్థితుల పట్ల ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకున్న భావనలకు సరైన ఆధారాలు లేవని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయ శాస్త్రజ్ఞుల బృందం నిరూపించింది.
ఆకాశం నుంచి నీటి చుక్కలు వానజల్లుగా ఎప్పుడు కురిసింది? మట్టి పరిమళం ఎప్పుడు వ్యాపించింది? నేల తల్లికి చెట్టు ఎప్పుడు నమస్కరించింది? ఈ నేల మీద జీవకణానికి ఆశ్రయం ఎప్పుడు దొరికింది? పంచభూతాలు సంక్లిష్ట దశ నుంచి నేటి స్థితికి ఎలా వచ్చాయి? దేనికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయినా శాస్త్రవేత్తల పరిశోధనలు మాత్రం నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. అణువులో జీవరాశి సమాచారం కోసం అహర్నిశలు గాలిస్తూనే ఉన్నారు. ఏ చిన్న క్లూ దొరికినా దాని లోగుట్టు మొత్తం లాగేందుకు శాస్త్రవేత్తలు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
జీవ పదార్థం ఎంతో క్లిష్టమైన నిర్మాణాన్ని కలిగి ఉంది. అందుకే జీవ పదార్థం ఏర్పడాలంటే దానికి కారణభూతమైన ఆరంభ దశ లక్షణాలు కూడా ఎంతో క్లిష్టంగా సంకీర్ణమై ఉండాలి. మరి అప్పుడు అలాంటి పరిస్థితులు ఎలా ఏర్పడ్డాయి అనే ప్రశ్న తప్పకుండా వస్తుంది. దాని ఆరంభ దశ కూడా అలాంటి సంకీర్ణ స్థితినే కలిగి ఉండాలి.
అంటే జీవజాతులన్నీ ఏర్పడడానికి కావలసిన సంకీర్ణ వ్యవస్థ అనాదిగా ప్రకృతిలో ఎల్లప్పుడూ ఉండి తీరాల్సి ఉంటుంది. అప్పుడు క్రమ పరిణామమనే భావనకే అర్థం లేకుండా పోతుంది. కానీ కాలిఫోర్నియా యూనివర్సిటీ పరిశోధకులు ఆరంభ దశలో భూమి దాదాపు ఇప్పుడున్నట్లుగానే ఉండేదని నిరూపిస్తున్నారు. మరి ఇలాంటి భూవాతావరణంలో సంక్లిష్టమైన జీవ పదార్థం ఎలా ఏర్పడిందో శాస్త్రవేత్తలకు అంతుపట్టట్లేదు. జీవకణం కేంద్రకణంలో ఉండే డిఎన్ఏ అణువులో జీవ సమాచారమంతా కలిగిన 300 కోట్ల విభాగాలతో కోడింగ్ వ్యవస్థ ఉంది. 1953లో జేమ్స్ వాట్సన్, ఫ్రాన్సిస్ క్రిక్లు డిఎన్ఏ నిర్మాణాన్ని కనుగొన్నారు. ఫ్రాన్సిస్ క్రిక్ ఇలా అంటారు, ఇంతటి సంక్లిష్ట నిర్మాణం గల జీవకణం క్రమపరిణామం ద్వారా కాకతాళీయంగా పుట్టిందంటే నమ్మశక్యంగా లేదని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న విజ్ఞానం సహాయంతో నిజాయితీ గల మనిషిగా చెప్పాలంటే భూమి జీవార్భవం అనేది ఒక మెరాకిల్. నీరు, గ్లూకోజ్ వంటి పదార్థాలను, అణువులను అర్థం చేసుకున్నంత ఈజీగా జీవకణం నిర్మాణాన్ని అర్థం చేసుకోవడం ఎన్నటికీ సాధ్యం కాదని అంగీకరించక తప్పదని జేమ్స్ వాట్సన్ అభిప్రాయం. అయితే డిఎన్ఏ ఆధారంగా మానవుడి ఆవిర్భావం ఆఫ్రికాలో 2 లక్షల సంవత్సరాల క్రితం జరిగిందంటారు. భూమి మీద మొట్టమొదటి ఉచ్ అనే మహాసముద్రంలో జీవం ప్రాణం పోసుకుందంటారు. ఉచ్ అంటే మట్టి, ఇతర పదార్థాల మిశ్రమమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒకప్పుడు ఇది పసిఫిక్ మహాసముద్రం ప్రాంతంలో ఉండేదంటున్నారు. లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన జీవ పదార్థం క్రమ పరిణామ దశలో నేటి మానవుడి ఆకారం వద్ద స్థిరపడిందంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం భూమి మీద ఉన్న జనాభా దాదాపు 8.1 బిలియన్ దాటిందని గణాంకాలు చెబుతున్నాయి.
జీవకణంలో ఒక భాగమైన మైటోకాండ్రియాను కూడా ప్రయోగశాలలో శాస్త్రవేత్తలు ఇంతవరకు తయారు చేయలేకపోయారు. ఒకవేళ భవిష్యత్తులో శాస్త్రవేత్తలు టెస్ట్ ట్యూబ్ పద్ధతిలో జీవాన్ని సృష్టించగలిగినా అది కాకతాళీయంగా ఏర్పడినట్లు కాదు, ఒక మేధస్సు గల మానవుడి చేత నిర్మించిందే అవుతుంది. మరి అదేవిధంగా భూమిపై జీవకణాలను సృష్టించడానికి ఒక మేధస్సు గల కర్త ఉండే ఉంటాడు కదా అనేది సామాన్యుడి వాదన. అయితే నేలపై జీవకణం పుట్టుకని కనిపెట్టడం మనిషికి ఇప్పట్లో సాధ్యపడుతుందా?
బ్రిటన్కి చెందిన ప్రఖ్యాత గణిత భౌతిక శాస్త్రవేత్త రోజర్ పెన్ రోజ్ జీవం ఏర్పడడానికి అవకాశం గల విశ్వం ఏర్పడడానికి ఎంతవరకు అవకాశం ఉందో ప్రాబబిలిటీ ద్వారా లెక్కలు కట్టాడు. దాని ప్రకారం 1ని 10 to the power of 123 చేత భాగిస్తే వచ్చే సంఖ్య ఎంతో అదే దాని ఆన్సర్. అంటే దానిని 0 కింద లెక్క వేసుకోవచ్చు. కాబట్టి జీవం ఏర్పడడానికి అవకాశం ఉన్న విశ్వం ఏర్పడే అవకాశమే లేదు. చైతన్యం గల ఒకానొక అతీత శక్తి వల్లే జీవం ఏర్పడి ఉండాలి. దీనికన్నా ముందే డి సింగ్, థామ్సన్ అనే గణిత శాస్త్రవేత్తలు ఒక జీవకణం దానంతటదే ఏర్పడాలంటే ఎంతకాలం పడుతుందో లెక్కలు వేశారు. వీరి లెక్కల ప్రకారం 4.5 బిలియన్ సంవత్సరాలని 64 to the power of 80,000 చేత హెచ్చవేస్తే ఎంత వస్తుందో అంత కాలానికి ఒక్క జీవకణం ఏర్పడే అవకాశం ఉంది. అంత కాలంలోపు ఈ సౌర కుటుంబం నశించిపోతుంది. అంటే ఒక్క జీవకణం ఏర్పడడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి కాలగతిలో కాకతాళీయంగా జీవకణాలు వాటంతట అవే ఏర్పడే అవకాశం లేదని శాస్త్రవేత్తలే చెబుతున్నారు. మనకు అంతుపట్టని వేరొక శక్తేదో అందుకు కారణమై ఉండాలి. అయినప్పటికీ పాఠ్య గ్రంథాల ద్వారా విద్యార్థినీ విద్యార్థులకు అలాగే బోధించడం మౌఢ్యం. శాస్త్రజ్ఞులలో నిజాయితీ లోపించి విజ్ఞానం పేరిట అసత్య భావాలను ప్రచారం చేసి యువకుల మనస్సులను సత్యాన్వేషణ నుండి పక్కదారి పట్టిస్తున్నారంటారు సింగ్, థామ్సన్ అనే శాస్త్రవేత్తలు. బ్రహ్మకి ఒక పగలు ఆరంభమయ్యే సమయాన సమస్తం అవ్యక్తం నుండే వ్యక్తమవుతోంది. రాత్రి రాగానే వ్యక్తం నుండి అవ్యక్తంలో లీనమవుతోంది. దీనినే ఒక కల్పం అంటారని హైందవ గ్రంథాలు చెబుతున్నాయి. సృష్టి ఆరంభానికి ముందు అంతా శూన్యమే. ఆ శూన్యమే శక్తి, అదే భగవంతుడు. ఆ అనంత శూన్యంలో ఎక్కడా ఏమీ లేదు. జీవకోటి ఉనికికి ఆస్కారమే లేదు. సృష్టి ఆరంభమవగానే శూన్యం నుండి ఒక శక్తి ఆవిర్భవించింది. దీనినే యోగమాయ అంటారు. ఆ విధంగా శూన్యం నుండి లక్షల కోట్ల సౌర మండలాలు ఉద్భవించి వాటిలో ప్రకృతి అనేక జీవరాశులు ఏర్పడ్డాయని భగవద్గీత ద్వారా తెలుస్తోంది. అంటే ఈ సమస్త సృష్టి ఉద్భవించడానికి కారణం ఒక్కరే, ఆయనే పరమాత్మ. ఈ సమస్త సృష్టి పాలకుడు కూడా ఆయనే. ఆయన చేతనే ఈ సమస్తం సృష్టింపబడుతోంది, నాశనమవుతుంది. ఆయన ఆజ్ఞ చేత ఇది పాలించబడుతుందని చెప్పే హైందవ గ్రంథాల సారాంశానికి రుజువులడుగుతున్నారు హేతువాదులు, శాస్త్రవేత్తలు.
లక్షల వేల కోట్ల సంవత్సరాల క్రితం భూమి మండే కొలిమిలా ఉండేదా? అసలు ఎన్ని కోట్ల సంవత్సరాలకి భూమిపై ప్రకృతి ఏర్పడింది? భూమిపై జీవకణం ఎలా ఆవిర్భవించింది? ప్రాణుల పుట్టుకకు పుడమి ఎన్ని పురిటి నొప్పులు పడింది? మట్టిపై ప్రకృతి పచ్చదనం అల్లుకోవడానికి ఎంతకాలం పట్టింది? ఏ ఒక్కదానికి మన దగ్గర సరైన సమాధానం లేదు. ఆ దిశలో శాస్త్రవేత్తలు సైతం ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ ప్రతి ప్రయోగం వెనుక జరిగిన పరిశోధనలో అంతు చిక్కని చిక్కు ప్రశ్నల దొందరే కళ్ల ముందు కనబడుతుందా?
ఇప్పటి సృష్టి మొదలై సుమారు 1400 కోట్ల సంవత్సరాలైందని ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. సుమారు 10,000 కోట్ల సంవత్సరాల తరువాత ఈ సృష్టిలోని సర్వస్వం శక్తిగా మారి అదృశ్యమవుతుందని చెబుతున్నారు. దీని తరువాత చాలా కాలానికి మరలా సృష్టి జరుగుతుందని కొందరు ఖగోళ శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం ప్రకారం ప్రకృతి సిద్ధమైన ఎన్నిక ద్వారా పరిణామ క్రమంలో అంతకంతకు సంకీర్ణమైన జీవజాతులు ఏర్పడ్డాయి. ఈ క్రమ పరిణామంలో మేలైన జీవజాతి లక్షణాలు కొనసాగుతాయని, జీవులకు ఉపయోగపడనివి నశిస్తాయని ఈ సిద్ధాంతం చెబుతోంది. కానీ ఇలా తరతరాలుగా జరగాలంటే అలా నిర్దేశించే లక్ష్యపరమైన సచేతనమైన శక్తి ఒకటి ఉండాలి. క్రమ పరిణామం కేవలం కాకతాళీయం మాత్రమేనంటే అలాంటి ఉపయోగపడే రూపాలతో పాటు ఉపయోగపడనివి కూడా నిలిచి ఉండాలి. కానీ ప్రకృతిలో ఉపయోగపడని జీవరూపాలు అంతమొందుతున్నాయి. విశ్వంలో ఒక్క జీవకణమైనా ఏర్పడాలంటే అలాంటి లక్ష్యం వైపు పదార్థాన్ని పనిచేయించే చైతన్యం ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ఇదిగో ఇక్కడే సరిగ్గా దేవుడు మనుషుల ఆలోచనల్లో తిష్ట వేసుకుని కూర్చున్నాడు. దీంతో నమ్మకమనేది మరింత బలపడిపోయింది.
జీవులు కోట్ల సంవత్సరాల పరిణామక్రమంలో ఉద్భవించాలన్నా ఆ దిశగా పయనింపచేసే చైతన్యం అవసరం. ఇలాంటి చైతన్యం పదార్థానికే ఉందని భావిస్తే అప్పుడు జీవం లేని జడ పదార్థం నుండి చైతన్యం ఏర్పడిందని చెప్పడం సాధ్యం కాదు. చైతన్యం, పదార్థం ఒకే మూలతత్వానికి చెందిన రెండు అంశాలని చెప్పాల్సి ఉంటుంది. క్వాంటం సిద్ధాంతం ప్రకారం పరమాణువుల్లోని అంశాలు కణాలుగాను తరంగాలుగాను ప్రవర్తించినట్లు ఈ విశ్వానికి ఆధారమైన తత్వం పదార్థమే కాక చైతన్యం కూడా అని ఒప్పుకోవాల్సిందే.
సమస్త జగత్తుకు మూల కారణం, ప్రళయం రెండూ నేనే. అంటే భౌతిక ప్రకృతి, అపర ప్రకృతి, పదార్థం, సకల జీవుల రూపంలో ఉండే చైతన్యం, ఇవి ఒకే మూలతత్వమైన భగవంతుడి రెండు అంశాలని భగవద్గీత చెబుతుంది. అలాంటి చైతన్య శక్తే జీవం లేని జడ పదార్థం నుండి జీవాన్ని, దాని నుండి మానవుణ్ణి ఉత్పన్నం చేసి ఆధ్యాత్మికానుభూతి వైపుకు క్రమ పరిణామాన్ని కొనసాగిస్తుందని అంగీకరించాల్సి ఉంటుంది. విశ్వవిఖ్యాత తత్వవేత్త బెర్ట్రాండ్ డార్విన్ పరిణామ సిద్ధాంతం మీద అసంతృప్తిని వ్యక్తం చేశాడు. మనకు తెలిసిన పరిణామ విజ్ఞానం మానవ కళ్యాణాన్ని ప్రతిపాదించేలా లేదు. ఆ సిద్ధాంతం కేవలం భౌతికమైన జీవ పరిణామం గురించి మాత్రమే చెబుతోంది. కానీ భారతీయ విజ్ఞానం ఇంతకన్నా ఎంతో పురోగమించి జీవ పరిణామంలో భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక ఎదుగుదలను పరిగణలోకి తీసుకుంది. జర్మనీ శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత హజన్బర్గ్ భారతీయ తత్వశాస్త్రానికి, క్వాంటం సిద్ధాంతానికి చాలా పోలికలున్నాయి. తన శాస్త్ర పరిశోధనలను భారతీయ తత్వశాస్త్రం ఎంతో ప్రభావితం చేసింది అన్నాడు. ఇలా అనేక మంది విదేశీ శాస్త్రవేత్తలు వేదాల గురించి చాలా గొప్పగా చెప్పినట్లు మనకు ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మన వేద ఋషులు సత్ అసత్ లేని పరిస్థితిని, స్థల కాల రాహిత్యాన్ని, జీరో స్పేస్, జీరో టైం ఎలా ఊహించారో ఆలోచిస్తేనే ఒక అద్భుతం అనిపిస్తుంది. ప్రోడింగర్ క్వాంటం ఫిజిక్స్ హిందూ ఆధ్యాత్మిక గ్రంథాల పునాదులపైనే ఏర్పడిందని చెప్తారు. వాస్తవానికి హిందూ ఆధ్యాత్మిక గ్రంథాలు తన క్వాంటం సిద్ధాంతానికి తోడ్పడ్డాయని స్వయంగా ప్రోడింగర్ చెప్పిన సందర్భాలున్నాయంటారు శాస్త్రవేత్తలు. సైన్స్ అభివృద్ధి చెందని దశలో, మనిషి ప్రకృతిని అర్థం చేసుకుంటున్న దశలో దేవుడనే ఒక శక్తి ఈ విశ్వాన్ని సృష్టించిందని విశ్వసించడం జరిగింది. మనిషి అవగాహనకు ప్రకృతికి మధ్య పెద్ద అగాధం ఉన్నప్పుడు ఆ అగాధంలో దేవుడనే భావన గట్టిగా తిష్టవేసింది. ఆ భావనే అధిక సంఖ్యాకుల మీద ప్రభావం చూపింది, ఇప్పటికీ చూపుతూ ఉంది. అయితే వాస్తవం ఏంటంటే సైన్స్ క్రమంగా అభివృద్ధి సాధిస్తూ ప్రకృతి, గ్రహాలు, విశ్వాంతరాలం గురించి వివరాలన్నీ మనిషికి అందించింది. మానవ విజయాలు సృష్టి రహస్యాల్ని తేట తెల్లం చేశాయి. అందువల్ల ప్రాథమిక దశలో మనిషి ఏర్పరచుకున్న దైవ భావన బీటలు బారింది. ఈ విశాల విశ్వంలో జరిగే ప్రతి సంఘటన సైన్స్కు అతీతమైందేమీ కాదు.
సృష్టిలో ఇప్పుడు జరుగుతున్న ప్రతి అద్భుతాన్ని సైన్స్ వివరించగలుగుతోంది. విశ్వ నిర్మాణాన్ని వైజ్ఞానికంగా వివరించగలిగే సిద్ధాంతాలను శాస్త్రవేత్తలు రూపొందించారు. ఈ సుదీర్ఘ పరిశోధన ప్రయాణంలో మనిషికి దేవుడి ఆచూకీ దొరకలేదు, దొరికే సూచనలు లేవు. అందుకే విశ్వ నిర్మాణంలో దేవుడు అవసరం లేదు అని వైజ్ఞానికులంతా ఘోషిస్తున్నారు. ఈ దశలో ఆదిమ సమాజంలో ఆదిమానవుడి భ్రమకు, ఊహకు ఏం విలువ ఉంటుంది? ఆ భ్రమ చుట్టూ అల్లుకున్న కథలు, కావ్యాలు ఎలా ప్రామాణికమవుతాయి? అదే హేతువాదులు, మానవవాదులు ఇప్పుడు వేస్తున్న ప్రశ్న. మరి రానున్న రోజుల్లో సైన్స్ మరింత అభివృద్ధి చెంది ల్యాబుల్లో జీవకణాన్ని సృష్టించే స్థాయికి ఎదిగి దేవుడనే భావనకు సవాల్ విసురుతుందేమో చూద్దాం.
సృష్టి ప్రళయం, మరలా సృష్టి, ఈ వలయం తప్పదంటున్న శాస్త్రవేత్తలు. విశ్వంలో జీవజాతి చాలాసార్లు ఆవిర్భవించింది, అనేక కారణాల చేత ధ్వంసమైపోయింది, తిరిగి పుట్టింది, మళ్ళీ గిట్టింది. అలా పుడుతూ గిడుతూ ఉన్న మానవ జాతి భవిష్యత్తు తరాలకు ఏం సిద్ధాంతాన్నిచ్చిన దాఖలాలు లేవు. ఈ మాటలు చెప్పింది గ్రీకు తత్వవేత్త ప్లేటో. మానవ చరిత్రని గంభీరంగా మోస్తున్న మట్టి చరిత్ర మనకు తెలిసింది గోరంతే, తెలియాల్సింది కొండంత. అసలు ఈ మట్టి ముద్దపై మాంసం ముద్దలో ప్రాణం పోసుకున్న సైన్స్ ఔన్నత్యాన్ని గంభీరంగా మోస్తూ మరో విశ్వరహస్యంలో మళ్ళీ కలుద్దాం. Signing off.